నమస్తే అండి, welcome to my channel SmileyArundathi. So ఈరోజు మనం చూడబోయే టెంపుల్ నేమ్ వచ్చేసి కాలభైరవ టెంపుల్. మనకి హనంకొండలో శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉంటుందన్నమాట. సో కరెక్ట్గా మనకి బస్ స్టాప్ నుండి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఈజీగా. ఇంకా ఈజీగా అడ్రస్ అంటే పద్మాక్షమ్మ టెంపుల్కి ఆపోజిట్ లైన్లోనే శ్రీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో సిద్ధేశ్వర స్వామి టెంపుల్ పక్కనే కాలభైరవ టెంపుల్ అనేసి ఉంటుందన్నమాట. సో మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మెట్ల ద్వారా వెళ్ళాలి. సో పైన కొండల పైన ఉంటుంది టెంపుల్ వచ్చేసి. సో మెట్లు ఎక్కుతూ వెళ్ళాలన్నమాట. మనకి స్టెప్స్ వచ్చేసి నియర్లీ ఒక 300 వరకు ఉంటాయి. సో నిదానంగా ఎక్కుతూ వెళ్ళాను. పైనుండి వ్యూ మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. మొత్తం కంప్లీట్ మనకు హనంకొండ సిటీ ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉంది. సో అలా గుట్టల మధ్యలో నుండి స్టెప్స్ ఉన్నాయన్నమాట. మనకి ఎక్కుతుంటే ఈజీగానే అర్థమైపోతుంది వే ఎలా వెళ్ళాలో. సో అలా పైకి వెళ్తున్నాను. వెళ్ళాక సో ఇక్కడ ప్రజల నమ్మకం ఏంటంటే ఇక్కడ మొక్కుకున్న కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని. అంటే మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, పెళ్ళి, ఇంకా పిల్లలు, ఇలా ఏ కోరికలైనా కూడా తప్పకుండా నెరవేరుతాయి. మనం నమ్మకంతోనే ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తే తప్పకుండా మనం కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. ఇంకా ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే మనం దీన్ని రెండో కాశీగా పిలువబడుతుందన్నమాట. ఈ టెంపుల్ని చాలా ఫేమస్ టెంపుల్ ఇది, కాలభైరవ టెంపుల్ మన హనంకొండలో.
ताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
కాలభైరవ అంటేనే కాలానికి అధిపతి మరియు భయాన్ని తొలగించేవాడు అని అర్థం.
भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थिरं समस्तलोकविग्रहं निक्वणल्फलोज्ञहेमकिङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभైరవం భజే।
సో భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజిస్తే తప్పకుండా మన కోరిన కోరికలు నెరవేరుతాయని అక్కడ ప్రజల నమ్మకం. సో ఇక్కడ మొత్తానికైతే మెట్ల మార్గంలో పై వరకు వెళ్తున్నానండి.
धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णकेशपाशशोभिताङ्गनिर्मलं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
సో చాలామంది ఈ టెంపుల్ని ఆదివారం మరియు మంగళవారం, అష్టమి తిథి లేదా అమావాస్య తిథి నాడు దర్శించుకుంటారు. సో మొత్తానికైతే పైకి వచ్చేసాను అనమాట. ఇక్కడ పైన కరెక్ట్గా నేను వెళ్ళే టైంకి హారతి టైం అయింది అన్నట్టు హారతి టైంకి చేరుకున్నాను.
रत्नपादुका प्रभाभिरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंष्ट्रभूषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే ప్రజలు కోరిన కోరికలు నెరవేరిన తర్వాత ఇలా గుమ్మడికాయ దీపం పెడుతున్నారనమాట.
సో వాళ్ళ కోరిన కోరికలు నెరవేరడం కోసం అలా దీపం పెట్టేసి మొక్కుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చాలా శునకాలు ఉన్నాయి. సో వాటిని చూసి భయపడకండి. చూడ్డానికి చాలా ఉన్నాయి, ఒక 5-6 వరకు ఉంటాయి. బట్ ఏమనవు మనల్ని. సో భయపడనవసరం లేదు. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు అలా కూర్చున్నాను అనమాట. సో కాసేపటి తర్వాత ఇక్కడ ఒకటి యజ్ఞం స్టార్ట్ చేశారు. అది ఎండుమిర్చితోని యజ్ఞం చేయడం స్టార్ట్ చేశారనమాట కాలభైరవుని విగ్రహం ముందు. సో అలా ఎందుకు చేస్తున్నారో తెలియదు. అంటే మేబీ అమావాస్య రోజు అనమాట. నేను వెళ్ళింది అమావాస్య రోజు. ఆ రోజు ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉండడం కోసము, పాజిటివ్ వైబ్స్ కోసము అలా యజ్ఞం చేశారనమాట. సో మనకి టెంపుల్ పక్కనే ఒక బోర్డు ఉంటుంది, దాని మీద కాలభైరవ అష్టకం చదవచ్చు. మనం చదివినా విన్నా మనకి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది. సో అలా కాసేపు కూర్చొని రిటర్న్ వచ్చేసాను అనమాట. మళ్ళీ మెట్ల మార్గం ద్వారా కిందికి వచ్చేస్తున్నాను. సో నాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు మనకి ఏదో తెలియని శక్తి బలం వచ్చినంత ఫీలింగ్ అనిపించింది. చాలా పాజిటివ్ వైబ్స్ అనిపించాయి. సో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఉన్న కోరికలు ఆ దేవుని ముందు చెప్పి మనస్ఫూర్తిగా మొక్కుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. సో ఇంతసేపు నా వీడియోని ఓపికతో చూసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేసుకున్న వాళ్ళకి thank you.